అబద్ధపు పునాదుల మీద నిర్మించినటువంటి పార్టీ వైసీపీ పార్టీ నాయకులు ప్రజల్ని తప్పుదోవ పట్టించి ప్రజల్లో ఒక చెడు ఆలోచనల్ని కలిగిస్తా ఈ ప్రజాప్రభుత్వ పాలనను ఎలా ప్రజలకు సంక్షేమాన్ని అందకుండా చేయాలి, ప్రజారంజకమైన పాలనను ఎలా అందించకుండా చేయాలని చెప్పేసి వారు ఎన్నో కుట్రలు చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే కొంతమంది ప్రతిపక్ష పార్టీ వైసీపీ కార్పొరేటర్లు ఈ రోజున ఒంగోలు మున్సిపాలిటీ స్థలాన్ని కబ్జా చేశారు, 100 కోట్ల రూపాయల స్థలాన్ని ఆక్రమించారు అని చెప్పేసి జేసీ గారికి అర్జీ ఇచ్చేసి ప్రెస్ మీట్ నిర్వహించారు. గౌరవ సభ్యులు ముందుగా గమనించవలసింది ఏంటంటే కబ్జాకి, ఆక్రమణకి మరియు అదేవిధంగా ఏదైతే పర్మిషన్స్ ఇచ్చి వాళ్ళు చలానా కట్టి పర్మిషన్ తీసుకున్న దానికి తేడా గమనించవలసిందిగా ముందుగా ఆ కార్పొరేటర్లకు తెలియజేస్తా ఉన్నాం. కబ్జా అంటే ఒక స్థలాన్ని ఎవరి అనుమతి లేకుండా ఆక్రమించుకొని దాంట్లో ఏదైనా కట్టడాలు చేస్తూ ఉంటే దాన్ని కబ్జా అంటారు. ఏదైతే మనం గమనించుకున్నట్లయితే మున్సిపాలిటీ వారు 21/1/2005న పర్మిషన్స్ ఇచ్చారు. ఏది టీ కొట్టు పెట్టుకొని అక్కడ వ్యాపారం చేసుకొని 33,600 రూపాయలు సంవత్సరానికి మున్సిపాలిటీకి చలానా కట్టి వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. గౌరవ కార్పొరేటర్ సభ్యులు ఒక ఆయన చెప్తున్నారు, ఇమ్రాన్ ఖాన్ గారు, గత ప్రభుత్వంలో బీఓటీ పద్ధతిలో మేము కన్స్ట్రక్షన్ కాంప్లెక్స్ కట్టి అందుబాటులోకి తేవాలని అనుకుంటా ఉన్నాము, దాన్ని కౌన్సిల్ తీర్మానం కూడా చేశామని చెప్పి చెప్తా ఉన్నారు. మరి కౌన్సిల్ తీర్మానం చేసినప్పుడు 4 సంవత్సరాల అధికారంలో ఉన్నారు, కౌన్సిల్ నడుస్తూ ఉంది, మరి తీర్మానం అయిన దాన్ని ఇన్ని రోజులు మీరు ఎందుకు కన్స్ట్రక్షన్ మొదలు పెట్టలేదు, షాపింగ్ కాంప్లెక్స్ అందుబాటులోకి తేలేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈ రోజున మరి ఆ కౌన్సిల్ తీర్మానం అయిన తర్వాత ఎన్నిసార్లు ఎగ్జిబిషన్కి అక్కడ చలానా కట్టి, మున్సిపాలిటీకి చలానా కట్టి ఎన్నిసార్లు ఎగ్జిబిషన్కి పర్మిషన్ ఇచ్చారని చెప్పి గౌరవ సభ్యులను అడుగుతా ఉన్నాం. అప్పుడు మాట్లాడిన మీరు ఈ రోజున మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? మరి క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే ఇక్కడ పర్మిషన్లో చెప్పున్నారు, కొన్ని షరతులు విధించారు మున్సిపాలిటీ వారు. ప్లాన్ నందు చూపబడిన కొలతలకు లోపల మాత్రమే ఏర్పాటు చేసుకోవాల్సిన విధంగా మరియు సదరు స్థలం నందు జారీ చేయబడిన అనుమతి కేవలం తాత్కాలికమైనది, కావున సదరు స్థలం నందు ఎటువంటి నిర్మాణములు నిర్మించరాదు. మరియు అదేవిధంగా ఏ కారణము చేతనైనా జారీ చేయమన్న అనుమతులను వితౌట్ ఎనీ నోటీసెస్ రద్దు చేయబందని చెప్పి క్లియర్గా ఈ పర్మిషన్ ఇచ్చినప్పుడు క్లియర్గా మున్సిపల్ అధికారులు ఏదైతే చలనా కట్టినారో వారికి నిర్వాహకులకి తెలియజేయటం జరిగింది. మరి ఎందుకు దీన్ని ఇంతలా రాద్ధాంతం చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. మున్సిపాలిటీ ఇప్పుడు కనుక అక్కడ గౌరవ శాసనసభ్యుల వారు ఒంగోలు నగరాన్ని ఏ విధంగా బ్యూటిఫికేషన్లో కానీ మెట్రోపాలిటన్ సిటీస్తో పోటీపడి ఈ రోజున ఒంగోలు నగరాన్ని ఏ విధంగా బ్యూటిఫికేషన్ చేస్తున్నారో మనందరం గమనిస్తున్నాం, ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మీరు ఇక్కడైనా గమనించాలా, ఏదైతే గడిచిన 5 సంవత్సరాల్లో మీరు అభివృద్ధి కానీ, ఒంగోలు నగరాన్ని సుందరీకరణ చేయడంలో కానీ, రోడ్లు విస్తరణలో కానీ ఇంచు కూడా ప్రయత్నించాల. ప్రజలకు న్యాయం చేయటం కానీ, ప్రజలకి సదుపాయాలు కల్పించడంలో ఒక్క ఇంచు కూడా మీరు ప్రయత్నం చేయకపోగా ఈ గడిచిన సంవత్సర కాలంలో ఒంగోలు నగరాన్ని ఏ విధంగా ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేస్తున్నారో, ఒంగోలు నగరాన్ని ఏ విధంగా రోడ్లు విస్తరణ చేస్తున్నారో, పోతురాజు కాలనీ ఏ విధంగా ప్రక్షాళన చేస్తున్నారో, మరియు అదేవిధంగా ఎన్నో ఏళ్ల తరబడి ఇరుకైనటువంటి రోడ్లని ఏ విధంగా ఎక్స్టెండ్ చేసి సెంట్రల్ డివైడర్స్ పెట్టి లైటింగ్ వేసి ఈ రోజున ఒంగోలు నగరాన్ని ప్రజలకి ఎంత సుందరీకరంగా పార్కులు అవనివ్వండి, మనం చూసుకుంటే ఊర చెరువు వెనక, కొత్త మార్కెట్ వెనక డంపింగ్ యార్డ్ ఉన్నట్టు ఉంటుంది స్థలం. అటువంటి స్థలాన్ని రోజున 40 లక్షలు పెట్టి మొత్తం క్లీన్ చేపిచ్చేసి అక్కడ ఏదో ఒకటి అమ్యూజ్మెంట్ పార్క్ టైప్లో కానీ ప్రజలకు ఉపయోగకరంగా ఏదో ఏం చేస్తే ప్రజలకు బాగుంటుంది, ఎలా చేస్తే ప్రజలకు బాగుంటుందని అనుక్షణం గౌరవ శాసనసభ్యులు వారు దామచర్ల జనార్దన్ రావు గారు ఆలోచిస్తుంటే మీరు దానికి సహకరించకపోగా ఈ రోజున ఎమ్మెల్యే గారి పైన, ప్రభుత్వం పైన బురద జల్లి కంప్లైంట్లు ఇచ్చేసి ఏదో కబ్జా జరిగిపోతుంది, 100 కోట్ల స్థలం కబ్జా జరుగుతుంది, 100 కోట్లు మీరు కట్టండి, అక్కడ ఎక్కడుంది 143 స్క్వేర్ మీటర్స్ అంటే సుమారు 19.5 గది, 19.5 గది పర్మిషన్ తీసుకొని వాళ్ళు అక్కడ తాత్కాలిక షెడ్డు. తర్వాత ఇప్పుడు అధికారులు ఎంక్వైరీ చేసి ఒకవేళ వాళ్ళు కనుక అది ఎంక్వైరీ చేసి ఆపేస్తారు, దాని గురించి కాదు. మీరు ఎక్కడ ఏదో జరిగిపోయిందని చెప్పేసి ప్రజలను మభ్యపెట్టడం సమంజసం కాదని చెప్పి గౌరవ ఎవరైతే వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారో కార్పొరేటర్లకి గౌరవప్రదంగా చెప్తా ఉన్నాం. ఏదైతే ఒంగోలు నగరంలో జరుగుతున్న సంక్షేమానికి అభివృద్ధికి మీరు కూడా తోడ్పాటుగా నిలిచి ఏదైతే మనల్ని గెలిపించిన ప్రజలకి సంక్షేమాన్ని అభివృద్ధిని అందించి ఇంకా 9 నెలలు ఉంది మన కౌన్సిల్ అయిపోవడానికి, ప్రజలకి మనల్ని గెలిపించడానికి ఏదో చేయాలన్న తపన ఉండాలి. కానీ అలా కాకుండా గౌరవ శాసనసభ్యులు వారు చేస్తున్న అభివృద్ధిని మరియు అదేవిధంగా ఏదైతే మున్సిపాలిటీని గాలిలో పెట్టాలనుకుంటున్నారో అవేం పట్టించుకోకుండా బురద చల్లాలని ప్రయత్నం చేస్తే మటుకి చూస్తూ ఊరుకోమని చెప్పి గౌరవ కార్పొరేటర్లు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారాలు తెలియజేసుకుంటాము.